శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమద్విధ గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ కౌండిన్య గోత్రవస్య యజమానవేశ్య వెంకటేష్ గౌడ్ నామధేయస్య చంద్రకళా నామధేయస్య మహేష్ గౌడ్ నామధేయస్య మానసా నామధేయస్య బాలరాజ్ గౌడ్ నామధేయస్య రాకేష్ గౌడ్ నామధేయస్య లావణ్య నామధేయస్య శ్రీవిద్యా నామధేయస్య సాత్విక్ గౌడ్ నామధేయస్య సహ కుటుంబ సహబాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువో విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాదిద్రస్తోద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది నానావిధ పరిమళ పత్రావశ్య పూజాం చ సమర్పయామి. ఓం రసదివే నానాగంధే సమితః అగ్నిద్రపదేవానాం ధూపోయం పరిగృహీతా శ్రీమన్మహాశ్రీ పరమేశ్వరదేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాం చ సమర్పయామి. ఓం దచ్చం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దేవి స్వస్తిరస్తు నాస్తిర్మానుషేభ్యః. ఓం జగాతు వేజం నో స్తుతిపదే చం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. నారికేలం స్నాపయామి. ఓం భూర్భువస్వః ఓం తచ్చోదవరేణ్యం భర్గో దేవస్య ధియో యో నః ప్రచోదయాత్ శ్రీమన్మహాశ్రీ పరమేశ్వరదేవతాభ్యో నమో నమః. ఇది ప్రాతకాలవసార్థం నారికేల మహానివేదనాంచ సమర్పయామి. ఓం ప్రాణాయ స్వా పానాయ స్వా వ్యానాయ స్వా ఉదానాయ స్వా సమానాయ స్వా మధ్యే మధ్యుదకపానీయం సమర్పయామి. మంగళ నీరాజనం కృత్వా ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరద్రేభ్యః ద్రవేభ్యో ద్రవాద్రవేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మాద్రి పరమేశ్వరదేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వెంకటేష్ గౌడ్, మాది అమీర్పేట్ విలేజ్, అంటే మహేశ్వరం మండల్. నేను ఒక రైతు బిడ్డను. రైతు అంటే ఏందో తెలుసు మీకు అందరికీ. నాకు నాకు దోచిన కాడికి ఏదో నాకు వాళ్ళకి జరంత ఏదో తినబెట్టాలని ఒక ఆశ నాకు ఉంది.
ఆ నాకు మా బాబు ఈ ప్లేస్ దానికి తోలుకొచ్చేదానికి కూడా తెలియదు. వాడు ఎక్కడో తీసుకుపోతున్నా ఎక్కడో తీసుకుపోతున్నా అనుకున్నా. నేను ఇది ఎన్నో రోజున ఎన్నో రోజుల నుంచి వీళ్ళకి అన్నదానం చేయాలని ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నా. నా దాంట్లో కలిగిన కాడికి అందులో ఒక ఐదు రూపాయలు నేను సంపాదించే దాంట్లో ఒక ఐదు రూపాయలు వాళ్ళ కష్ట ఖర్చు పెట్టాలని ఆశ ఆశతోటి ఇంత దూరం వచ్చానండి. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ గట్టి యాదగిరి అన్న గారు చేసే సేవ ఆయనకు పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి అభాగ్యులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళని ఒక స్థాయికి తెచ్చి వాళ్ళని ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళని ఒక లెవెల్లో వేసి వాళ్ళ కుటుంబాలకు అప్పచెప్తున్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గట్టి యాదగిరి అన్నకు పాదాభివందనం చేస్తున్నానండి ఫస్ట్. Thank you.